Hi friends, welcome back to my channel. ఇవాళ మన ఛానల్లో వచ్చేసి ఒక పచ్చడి రెసిపీ అయితే చేస్తున్నాను అనమాట. చాలామందికి ఇష్టమే ఉంటుంది కదా పచ్చళ్ళు అనేవి. సో ఇప్పుడు సీజనల్ కాబట్టి నేనైతే ఉసిరికాయ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, సో ట్రై చేయండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టేసుకొని అందులో ముందైతే మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మనం పచ్చడి అనగానే అందులోకి కొన్ని పొడులు అయితే ఉండాలన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి అందులో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు వేసేసుకొని ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. లైట్గా దూరగా ఫ్రై అవ్వాలన్నమాట. చూడండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. వీటన్నిటిని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఉసిరికాయలు అయితే చూపిస్తున్నాను. మరీ పెద్దగా ఉంటే మాత్రం 4 పీసెస్గా అయితే కట్ చేసుకోవచ్చు అన్నమాట. చిన్నగా ఉంటే అలాగే ఫ్రై చేసేసుకోవచ్చు. సో నేనైతే కొన్ని కట్ చేసుకున్నాను, కొన్ని అలాగే ఫ్రై చేస్తున్నాను. అది మీ చాయిస్ అన్నమాట. సో ఇప్పుడు వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట ఉసిరికాయలని. ఫస్ట్ అయితే మనం కట్ చేయని ఉసిరికాయలను ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ముక్కలుగా కట్ చేసుకున్న ఉసిరికాయలను అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి త్వరగా ఫ్రై అయిపోతాయి. సో రెండు కలిపి ఫ్రై చేయకూడదు అనమాట. చూడండి, ఈ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు కొన్ని తొక్క తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మరికొన్ని అయితే అందులో జీలకర్ర వేసుకొని మనం కచ్చపచ్చగా దంచి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఒక గిన్నె తీసుకొని అందులో కారం అండ్ అలాగే ఉప్పు, చిటికెడు పసుపు వేసుకోవాలి. అలాగే ఇందాక మనం మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకున్న మెంతులు, ఆవాలు ఆ పొడి వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఉసిరికాయలను అయితే ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఇవన్నీ పట్టేలా బాగా వాటికి కలుపుకోవాలన్నమాట. ఉసిరికాయలకు బాగా పట్టేసేయాలి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఇలా పట్టేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు మనం అదే కడాయిలో ఆయిల్ ఉంటుంది కదా అండి, డీప్ ఫ్రై చేసిన తర్వాత అదే ఆయిల్లో మనం పోపుకు జీలకర్ర అండ్ అలాగే ఆవాలు, మెంతులు వేసుకోవాలండి. అలాగే మనం తొక్క తీసుకున్న వెల్లుల్లి రెబ్బలను కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి మిశ్రమాన్ని అయితే వేసుకోవాలి. ఇందులో వేసుకొని మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఈ వెల్లుల్లి మిశ్రమం అనేది ఇలా పచ్చిగానే ఉండాలన్నమాట, అలా అయితేనే టేస్ట్ బాగుంటుంది. సో చూడండి, ఇప్పుడు ఈ ఆయిల్ని మనం కలిపి పెట్టుకున్న గిన్నెలో అయితే వేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా అయితే వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ కలిసేలా బాగా మిక్స్ చేసేసుకోవాలి.
ఉసిరికాయ ముక్కలకు పట్టే విధంగా బాగా కలిపేసుకోవాలన్నమాట. పోపు అనేది చల్లారిన తర్వాత ఇందులో వేసుకోవాలి. సో చూడండి, అంతేనండి. ఇలా కలిపేసుకుంటే ఉసిరికాయ చట్నీ అయితే రెడీ అయిపోతుంది. నెక్స్ట్ డే బాగుంటుంది అన్నమాట ఇది. సో చూడండి ఎంత కలర్ఫుల్గా అయితే ఉంటుందో. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఫైనల్గా వచ్చేసి ఇందులో ఒక చెక్క నిమ్మరసం అయితే పిండేసుకోవాలి. సో ఈ నిమ్మరసం కూడా కలిసేలా బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మిక్స్ చేసేసుకొని మూత పెట్టి నెక్స్ట్ డే చూస్తే బాగా ఊరిపోయి ఉంటుందన్నమాట. చాలా టేస్ట్ ఉంటుంది అప్పుడు. సో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా ట్రై చేయండి.